కష్టాలు వచ్చిన వారికి తెలుస్తుంది కష్టం ఏంటో, అందరికీ తెలియదు. దుఃఖము వచ్చిన వారికి దుఃఖం గురించి తెలుస్తుంది, నవ్వేవారికి ఏం తెలియదు. ఈరోజు నా బాధలో ఉన్న నీ గురించి నీ దేవునికి తెలుసు, ఎందుకంటే ఆయన శ్రమపడి ఉన్నాడు. దేవుడు మానవ అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చి మనిషి కొరకు పాప పరిహార్థ బలిగా అర్పింపబడ్డాడు. మనుషుల్లో ఎవరు కూడా శ్రమ పొందినంత శ్రమ ఆయన అనుభవించాడు. గనుక శ్రమ అంటే ఏంటో ఆయనకు బాగా తెలుసు. శత్రువులు ఏ విధంగా బాధ పెడతారో కూడా ఆయనకు బాగా తెలుసు. అందువల్ల నీకు కలిగిన బాధ ఆయనకు తెలుసు. నీ హృదయంలో ఉండే వేదన కూడా ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేసేటప్పుడు వేదనతో ప్రార్థన చేశాడు, అతనికి కలిగే శ్రమల్ని ధ్యానం చేసుకుంటూ. నా ప్రియమైన సహోదరులారా, మోసేవానికి తెలుస్తుంది కావడి బరువు. అలాగే బాధ్యతలు, బరువులు, అనేకమైన సమస్యల చేత ఉన్న వ్యక్తికి అతనికి సమస్యలు ఏంటో బాగా తెలుసు. ఎదుటి వ్యక్తికి ఆ విషయాలు తెలియవు. ఒకవేళ చెప్పినా కూడా అంతగా పట్టించుకోరు. మనకు కలిగిన భయాలు, మనకు కలిగిన భారాలు ఎవరికి చెప్పుకోవాలి అని అంటే నేరుగా వాటిని తీర్చే వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి. ఆర్చేవాడైనా తీర్చేవాడైనా సర్వసృష్టికర్త అయిన దేవుడే. ఆయన ఎదుట మోకరించి ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుతాలు, మహత్కార్యాలు చేస్తాడు. శ్రమలో నుంచి విడిపిస్తాడు ఆయన. అంతేకాదు, శ్రమలో మనం ఉన్నప్పుడు ఆయన మనకు తోడుగా వస్తాడు. ఆయన కూడా శ్రమ పడతా ఉంటాడు. ఒక దగ్గర రాయబడిన మాట ఏంటంటే, శ్రమలో అతనికి తోడై ఉండును అని రాయబడింది. అంటే మనం పడుతున్న శ్రమను ఆయన కూడా అనుభవించడానికి మనతో పాటు ఆయన మన దగ్గరికి వచ్చేస్తాడు. ఎంత ప్రేమ కలిగిన వాడంటే మనకు దెబ్బ తగులుతున్నప్పుడు ఆ దెబ్బ ఆయన భరించడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త, ఆయనే మనకు తండ్రి. మనల్ని కన్న తల్లిదండ్రులు ఉండొచ్చు, కానీ వారి కడుపులో వేసిన సృష్టికర్త పరిశుద్ధమైన దేవుడే కదా. గనుక మన యొక్క హృదయ వాంఛలు ఏంటో, మన మనసులో ఉన్న బాధలు ఏంటో ఆయనకు తెలుసు. అందుకే మనల్ని బాగా అర్థం చేసుకోవడానికి ఈ లోకంలో ఎవరు కనిపించరు, కానీ దేవుడే మనల్ని బాగా అర్థం చేసుకుంటాడు.
ప్రతి మనిషిని దేవుడు బాగా అర్థం చేసుకుంటాడు. అర్థమయ్యేది కూడా ఆయనకే. మనం ఎవరికి అర్థం కాము, మన పరిస్థితి ఎవరికి అర్థం కాదు. ఒక్కోసారి మనం బాధపడుతూ ఉంటాం, ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా మనసు ఎవరికి తెలుస్తలేదు, నా మనసు ఎవరికి తెలియదేంటి అని మనం అనుకుంటాం. వారు కూడా మనుషులే కదా, మన గురించి వారికేం తెలుస్తుంది? తెలియదు. మనల్ని తయారు చేసిన వ్యక్తికి తెలుసు, మన గుణగణాలని తెలుసు, మన శిరస్సు నుంచి సిరిపాదం వరకు మనం ఏమై ఉన్నామో ఆయనకు తెలుసు కనుక ఆయనే మనల్ని బాగా అర్థం చేసుకుంటాడు. మనల్ని బాగా అర్థం చేసుకునే వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి కానీ అర్థం కాని వ్యక్తుల దగ్గరికి వెళ్ళడం మంచిది కాదు.